హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to our channel Lakshmi Patas vlog. ఇప్పుడు టైము మార్నింగ్ 9 అవుతుందండి. నేనైతే ఇప్పుడు నర్సీపట్నం నుంచి కేడీపేట వెళ్తున్నాను. దీనినే కృష్ణదేవిపేట అని కూడా అంటారు. ఎందుకు వెళ్తున్నాను అంటే మనకి స్వతంత్రం రావడం కోసము ఎందరో త్యాగమూర్తులు ప్రాణత్యాగం చేశారు కదండి. అలాంటి ఎందరో త్యాగమూర్తుల ప్రాణత్యాగం వల్లే ఈరోజు మనం హాయిగా బ్రతుకుతున్నాము. అటువంటి వారిని స్మరించుకోవడం ఎంతైనా అవసరం ఉంది. ఎన్నో పంట పొలాలు, పక్షులు, చెట్లు, చేమలు, ప్రకృతి రమణీయ దృశ్యాల మధ్య ఈ అద్భుత ప్రదేశం ఉంది. అందరూ తప్పక చూడాల్సిన ప్రదేశం ఇది. జీవితంలో ఒక్క రోజైనా తెలుగువాడు ఈ ప్రాంతాన్ని సందర్శించాల్సిందే. 27 సంవత్సరాల వయస్సులోనే బ్రిటిష్ వారిని గడగడలాడించిన యోధుడు, ధీరుడు, వీరుడు, భరతమాత ముద్దుబిడ్డ అల్లూరి సీతారామరాజు. అల్లూరి సీతారామరాజు గారి చరిత్ర నేటి యువతకు ఎంతో ఆదర్శప్రాయం. అల్లూరి సీతారామరాజు గారి వీర సమాధి ఈ కృష్ణదేవిపేటలోనే ఉంది. అందరూ తప్పక చూడాల్సిన ప్రదేశము. జీవితంలో ఒక్కరోజైనా తెలుగువాడు ఈ ప్రాంతాన్ని చూడాల్సిందే కాబట్టి నేను ఇప్పటి వరకు ఒక్కసారి కూడా రాలేదు. అందుకోసమనే అల్లూరి సీతారామరాజు గారి వీర సమాధి చూడడం కోసం కృష్ణదేవిపేట వచ్చాను. ఇప్పుడు టైము 11:30 అవుతుంది. ఎండ అయితే చాలా ఎక్కువగా ఉంది. సో అందుకోసమనే ముసుగేసుకొని ఒక వాటర్ బాటిల్ దగ్గర పెట్టుకొని మరీ వచ్చానన్నమాట. లోపలికి వచ్చేటప్పుడు ఎంత అయితే ఎండతో ఇబ్బంది పడి వచ్చానో, ఇలా పార్క్ లోపలికి ఎంటర్ అయ్యేసరికి చాలా ప్రశాంతంగా అనిపించింది. మొత్తం అంతా plants, trees, flowers తో చాలా గ్రీనరీగా, చాలా పీస్ఫుల్గా ఉందన్నమాట ఈ ప్లేస్ అంతా. ప్లస్ చాలా సైలెంట్గా ఉండడం వల్ల ఆ పక్షుల సౌండ్స్ ఇవన్నీ చాలా బాగా క్లియర్గా వినిపిస్తున్నాయి. ఇప్పుడైతే స్టార్టింగ్ ఎంట్రన్స్లోనే అల్లూరి సీతారామరాజు గారి statue, అలాగే పక్కనే వాళ్ళ అమ్మగారి statue ఉన్నాయన్నమాట. ఇక్కడైతే చెప్పులు బయటే విడిచిపెట్టి రావాలి అని చెప్పి రాసి పెట్టారు. సో చెప్పులు అక్కడే వదిలేసి దగ్గరికి అయితే వెళ్ళి నేను కొద్దిసేపు అల్లూరి సీతారామరాజు గారిని స్మరించుకొని పక్కనే ఉన్న వాళ్ళ అమ్మగారి statue దగ్గరికి కూడా వెళ్ళాను. ఇక్కడైతే కొద్దిసేపు కూర్చుండిపోయాను నేను. ఎండ చాలా ఎక్కువగా ఉంది కదా, సో లోపలికి వచ్చేసరికి మనసుకి చాలా ప్రశాంతంగా అనిపించింది. సో కొద్దిసేపు అయితే ఇక్కడ కూర్చున్నాను. ఇప్పుడైతే statue ని దగ్గర నుంచి చూడండి. నేను ఇక్కడికి వెళ్ళిన వెంటనే అక్కడ పార్క్లో ఉన్న వాళ్ళు ఎవరో ఒకరు మాట్లాడారు. ఆ మాటల సౌండ్ నాకు ఇక్కడి నుంచే వస్తుందేమో అనిపించింది. ఒక్క క్షణం భయపడ్డాను అనమాట. అంటే పార్క్లో ఎవ్వరు లేరేమో అనుకున్నాము. తర్వాత వెళ్ళి చూస్తే చాలామంది ఉన్నారు, చాలామంది చదువుకుంటున్నారు కూడా. చాలా ప్రశాంతంగా ఉంది కదా ప్లేస్ అంతా. సో దానివల్ల చాలామంది ఇక్కడ చదువుకుంటున్నారు, చాలామంది కూర్చున్నారు కూడా.
ఇక్కడ కూర్చోవడానికి కూడా బెంచెస్ అది చాలా బాగా పెట్టారు ఇక్కడ. అలాగే చాలా నీట్గా కూడా మెయింటైన్ చేస్తున్నారు. ఇక్కడ చూపిస్తున్న ఈ ఫ్లవర్ అయితే చాలా బాగుంది, ఎంట్రన్స్లోనే కనిపించింది మాకు. ఆ ఫ్లవర్ నేమ్ ఏంటో తెలిస్తే కామెంట్ చేయండి. తర్వాత ఇదిగోండి అందరూ కూర్చోవడానికి ఇక్కడ అయితే చాలా బాగా కట్టారు ఇవన్నీ. ఆ టేబుల్స్ కూడా ఎక్కడికక్కడ వేశారన్నమాట. చాలా ప్రశాంతంగా ఉంది ఈ ప్లేస్ అయితే. కానీ నాకు మెయిన్ ఇక్కడ ఇన్ని plants, trees, నెక్స్ట్ అన్ని కలర్స్లోని flowers ఉన్నాయన్నమాట. ఇదైతే డార్క్ పింక్ కలరు, ఈ flowers చాలా బాగున్నాయి. ఇంకా వైట్, వైలెట్ కలరు, ఇలా అన్ని కలర్స్లోని అన్ని రకాల flowers ఉన్నాయి. ఏ flowers నేమ్స్ కూడా నాకు తెలియదు. నేనైతే మొత్తం పార్క్ అంతా ఒకసారి తిరిగి చూసేసాను. చుట్టూ కొండలు, అలాగే పెద్ద పెద్ద trees. ఇక్కడ చూస్తున్నారా ఈ ట్రీ ఎంత పెద్దగా ఉందో. ఇలాంటివి చాలా trees ఉన్నాయి ఇక్కడ. flowers అయితే ఇవి లైట్ పింక్ కలరు. ఈ flowers ఏమో లీవ్సే flowers లాగా అవుతున్నాయి అన్నమాట, పింక్ కలర్లో మారుతున్నాయి. ఇదే వైట్ కలర్లో కూడా ఉన్నాయి. ఇంత మంచి ప్లేస్, ఇంత మంచి లొకేషన్ మనకు దొరికినప్పుడు రీల్స్ చేయకుండా ఉంటామా ఇన్స్టాలోని? సో ఒక 2 రీల్స్ కూడా చేసుకున్నాను. తర్వాత ఇంకా వచ్చిన పని చూడాలి కదా, సో సమాధి దగ్గరికి అయితే వెళ్తున్నాను ఇక్కడ నుంచి. సో ఇగోండి flowers అయితే చాలా ఎక్కువగా ఉన్నాయి. ఇప్పుడు మీరు లొకేషన్ అంతా చూస్తూ ఉండండి. నేనైతే ఇక్కడ మన అల్లూరి సీతారామరాజు గురించి అక్కడ కొంచెం ఆయన గురించి అయితే రాసి పెట్టారు, అది నేను చదివాను. అక్కడ ఏంటున్నది అసలు అల్లూరి సీతారామరాజు గారికి కృష్ణదేవిపేటకి ఉన్న సంబంధం ఏంటి అనేది ఇప్పుడు నేను అక్కడ చదివింది మీకు చెప్తాను. మీరు లొకేషన్ అయితే చూస్తూ ఉండండి. అలాగే అల్లూరి సీతారామరాజు గారి సమాధి కూడా చూస్తూ ఉండండి. నేనైతే ఆయన గురించి నేను చదివింది కొంచెం మీకు షేర్ చేస్తాను. మన మన్య విప్లవకారుడు అల్లూరి సీతారామరాజు గారు చరిత్ర గురించి తెలుసుకుందాం ఇప్పుడు. అల్లూరి సీతారామరాజు గారి అసలు పేరు శ్రీరామరాజు. అల్లూరి శ్రీరామరాజు గారు July 4, 1897 Pandrangi Visakha జిల్లాలో జన్మించారు. తండ్రి పేరు అల్లూరి వెంకటరామరాజు, తల్లి పేరు సూర్యనారాయణమ్మ. ఈయన 1 నుంచి 6వ తరగతి వరకు రాజమండ్రిలో, 7వ తరగతి వరకు రామచంద్రపురంలో, 8వ తరగతి వరకు పిఠాపురంలో ఇలా వివిధ ప్రాంతాల్లో చదువునైతే కొనసాగించారు. 1917లో కృష్ణదేవిపేట ద్వారా మన్యంలో ప్రవేశించి శ్రీరామ విజయనగరాన్ని నిర్మించి మన్య ప్రజల దీనస్థితిగతులను పరిశీలించి నిర్మాణ కార్యక్రమాలను చేపట్టి పంచాయతీలను ఏర్పాటు చేసి తీర్పునిచ్చి మన్యవాసులను చైతన్యవంతులను చేశాడు. బ్రిటిష్ అధికారుల నిరంకుశ చర్యలను ప్రతిఘటించి మన్య ప్రజలను విప్లవానికి సిద్ధం కావాలని పురిగొల్పాడు. త్రాగుడు అలవాటును మాన్పించాడు. అల్లూరి శ్రీరామరాజు గారి విప్లవ ఆశయాలు ఏంటి అంటే మన్య ప్రజల ఉద్ధరణ, దేశ స్వాతంత్రము. ఈ పోరాటంలో చాలా జయాపజయాలు చూశారు. ప్రభుత్వం ప్రజలను పెట్టే కష్టాలను చూడలేక రాజు ఆత్మత్యాగానికి సిద్ధమయ్యాడు. 7వ తేదీ మే నెల 1924న మంప గ్రామానికి సమీపాన రాజు స్వయంగా లొంగిపోయాడు. ఆంగ్ల సైన్యాధికారులు రాజును చింత చెట్టుకు తాళ్లతో కట్టి కాల్చి చంపారు. 8/5/1924న కృష్ణదేవిపేటలో తాండవ నది పక్కన రాజు భౌతిక కాయానికి దహనక్రియలు చేశారు. ఒక గొప్ప మహోన్నత ఉద్యమం సమాప్తమైంది. సీతారామరాజు ఆశించి కలలుగన్న స్వతంత్రం ఆయన ఆత్మత్యాగం చేసిన 23 సంవత్సరాలకు ఆగస్టు 15, 1947న భారత ప్రజలకు లభించింది. ఇలాంటి ఎందరో మహానుభావుల ప్రాణత్యాగం వల్లే ఈరోజు మనం ఇంత సంతోషంగా బ్రతకగలుగుతున్నాము. నాకు అల్లూరి సీతారామరాజు గారి ఫోటో చూసిన వెంటనే సీతారామరాజు గారి మూవీ తీసిన కృష్ణ గారే గుర్తొచ్చారు. ఎందుకంటే మనము కృష్ణ గారినే అల్లూరి సీతారామరాజుగా ఊహించుకున్నాం కదా మూవీ చూసి. సో నాకు ఆయన చూస్తున్న ఫీలింగే అనిపించింది అనమాట. సో అక్కడి నుంచి అయితే మేము ఇప్పుడు బయలుదేరిపోయాము. ఇక్కడ నుంచి మేము ఇంకొక ప్లేస్కి వెళ్తున్నాము. ఇదైతే ఇంకా చాలా బాగుంటుంది. natureloversకి అయితే ఈ 2 వీడియోస్ చాలా బాగా నచ్చుతాయి. ఇప్పుడైతే వర్షం చాలా ఎక్కువగా పడుతుందండి. మార్నింగ్ ఎండ ఎంత ఎక్కువగా వచ్చిందో ఇప్పుడు వర్షం అయితే అంత ఎక్కువగా వచ్చిందనమాట ఇక్కడ. సో ఈ వర్షంలో ఈ ప్రకృతిలో నేనైతే చాలా బాగా ఎంజాయ్ చేశాను. సో నెక్స్ట్ వీడియో ఇంకా బాగా మీకు నచ్చుతుంది. ఈ వీడియో నచ్చిన వాళ్ళైతే ప్లీజ్ ఈ వీడియో లైక్ చేయండి. నెక్స్ట్ వీడియో చూడాలి అనుకున్న వాళ్ళు ప్లీజ్ కామెంట్ చేయండి. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. అలాగే ఈ వీడియోలో మీకు ఏం నచ్చింది, అలాగే అల్లూరి సీతారామరాజు గారి గురించి మీకేం తెలుసు అనేది కామెంట్ చేయండి. Thank you.